అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ఇప్పటి వరకు సంపు గారు ఫ్యామిలీ గురించి పెద్దగా ఎవరికి తెలియదు. సినిమా గురించి డెఫినెట్ గా మాట్లాడుకుంటాం. ఇక్కడ కొన్ని పిక్చర్స్ అయితే మా సుబ్బు రెడీ చేశాడు. సుబ్బు ఒకసారి యా అమ్మ.
అవును. మా వైఫ్, మా పెద్ద పాప, మా చిన్న పాప.
మీ వైఫ్ పేరేంటన్నా?
ఉమారాణి.
ఉమారాణి.
ఆ!
దీంట్లో అనుష్క అని ఉంటే గూగుల్లో చూసారా మీరు?
కాదు, ఉమారా. ఆ!
ఎవరైనా చెప్పారా?
ఏ చెప్పలే అన్న, అది నేను చూడలే. ఉమారాణి.
ఉమారాణి.
హ్మ్.
తనేం చేస్తుంటారు ఇప్పుడు కూడా?
మిషన్ కుడుతుంటది. అంటే అంతకుముందు బీడీలు బీడీలు కూడా చేసేది. ఇప్పటికి జస్ట్ మిషన్ కుడుతుంటది.
ఇంట్లో.
ఇంట్లో.
ఓకే. సో తన అలా ఫీల్ అంటే తనకి ఏం తెలియదు కదా పాపం ఇండస్ట్రీ అంటే.
తెలియదు. అసలు ఎవ్వరికీ దీంట్లో టచ్చే లేదు.
ఓకే.
ఎక్కడో మన థియేటర్‌లో 100 200 పెట్టి చూసుకోవడానికి కూడా ఆలోచించేటువంటి ఫ్యామిలీస్.
ఓకే.
మాది గాని, బట్ వాళ్ళ ఫ్యామిలీ గాని. అలాంటిది టక్మనిది ఎవరు ఊహించలే.
ఓకే. ఏంటి వైఫ్ గురించి మాట్లాడుతుంటే కళ్ళమ్మట నీళ్ళు తిరుగుతున్నాయా?
అవుతది. అసలు అదేం లేదు. అదేం లేదు. అంటే సో అంతగా ఏం లేదు.
ఏదైనా స్టోరీ ఉందా ఎమోషనల్ గా?
ఎమోషనల్‌గా ఏం లేదు. కాకపోతే ఆమె భయపడేది. ఏంటి హీరో నిన్ను అంటే మనకు గోల్డ్ షాప్ ఉంది. ఇద్దరు పిల్లలు. నువ్వు పని చేసుకొని హాయిగా బతుకుతున్నావు. సినిమా సినిమా నువ్వు సడెన్‌గా హీరోగా నిన్నెందుకు చేస్తారు? అసలు ఏం జరుగుతుందని నాకు చిన్న భయం ఉండేది.
ఓకే.
అంటే ఏంటి మరి డబ్బులు ఇతను పెడుతున్నా, మనం చేసే వర్క్‌కు మనం తిరిగే తిరుగుడు సంబంధం లేదు. ఇప్పుడు నేను సినిమాలు చేస్తున్నా, సినిమాలు చేస్తున్నా ఆ టైంలో తిరిగినప్పుడు నాకు వచ్చే కస్టమర్లు కూడా రాకపోవచ్చు.
అవును.
అది మేనేజింగ్ చాలా కష్టమైంది.
ఓకే. ఏం చదువుకున్నారు ఆమె?
తక్కువే అన్న, 7th చదువుతుంది అంతే.
7th. ఓకే. అర్థం చేసుకునే Life partner.
అంతే. అంతే అంతే.
సో ఇద్దరు ఆడపిల్లల?
ఇద్దరు పాపలు.
ఏం చదువుతున్నారు ఇప్పుడు?
పెద్ద బీటెక్ ఫస్ట్ ఇయర్.
బీటెక్. అదేంటి మీకు 30, 35 అన్నారే? బాల్య వివాహమా?
చిన్న లేదన్న, రెగ్యులర్ వివాహం.
రెగ్యులర్ వివాహమే. ఓకే. చిన్న పాప
ఇంటర్ ఫస్ట్ ఇయర్ మొన్న అయిపోయింది.
Inter first year. అబ్బో, సంపు వాళ్ళ పాప అంటే ఎలా ఉంటుందో కాలేజీలో.
అక్క చెప్పరు వాళ్ళు. Sampoornesh Babu కూతురు అనేది చెప్పరు.
మీరు వెళ్తుంటారు కదా అప్పుడప్పుడు కాలేజ్కి?
తక్కువ. అవసరం అంటే డ్రాపింగ్‌కు వచ్చినా కానీ చాలా జాగ్రత్త. అంటే ఇప్పుడు వీళ్ళు ఒక డ్యాన్స్ బాగా వేసారు అనుకో, పిల్లలు ఎట్లా అంటే టక్మని డ్యాన్స్ బాగా వేసింది అనుకో, Sampoornesh Babu కూతురు కాబట్టి ఓ సార్లు అందరూ సూపర్ అంటుర్రు అన్నట్టు ఒక చిన్న అది ఉంటుంది కదా పిల్లలకు.
ఓకే. ఓకే. అందుకని వాళ్ళకి ఇష్టం ఉండదు.
దానికోసం వీళ్ళు చెప్పరు.
ఓకే.
వాళ్ళే వెళ్ళి వాళ్ళే చూసుకుంటారు. లేకపోతే మీదంతా మా వైఫ్ చూసుకుంటారు పిల్లలది.
ఓకే.
ఒకవేళ వాళ్ళు సడన్గా అడిగినా చెప్పరు. మీ డాడీ ఏం చేస్తాడంటే, మీ డాడీ పేరు ఏంటంటే నరసించారి అని చెప్తాడు.
Sampoornesh Babu అని చెప్పరు.
తక్కువ చెప్పరు.
ఓకే.
నేనంటే వాళ్ళకి ఫస్ట్ నుంచి అది ఆ ఇమాజినేషన్లో లేరు వాళ్ళు.
ఓ.
బట్ మన నరసింహాచారి పిల్లలు మీరు అవసరం ఉంటే కూడా ఆటోలో వెళ్ళిపోయేటట్టు ఉండాలి. మళ్ళీ కారే కావాలి, డ్రైవరే కావాలి, అవసరం ఉంటే బస్సు కూడా వెళ్ళిపోయేటట్టు ఉండాలి.
ఓకే.
అదే mind set.
Oh super.
<laughs>
Narasimhachari, Siddipet, other name Sampu, హృదయ కాళి. అదిగో అక్కడ ఉంది అనుష్క అని.
కాదు.
2020లో అయిందంట పెళ్లి. అయితే అనుష్కతో అయిందా ఇంకొక అమ్మాయితో?
<laughs> 2023 అదే చెప్తున్నా కదా!
ఇది ఎప్పుడు చేసుకున్నారు పెళ్లి మళ్ళీ?
నేను అదే చూసి నేను అదే ఇప్పుడు చూస్తున్నా.
సెకండ్ పెళ్ళా?
అసలు ఏం లేదన్న అలాంటిది.
ఏమన్నా ఉంటే చెప్పండి.
యుద్ధాలు జరిగిపోతాయి.
గూగుల్ మ్యాక్సిమం తీసుకోదే.
నేను ఇప్పుడే చూస్తున్నా. నేను ఇప్పుడే చూస్తున్నా.
అంతేనా? ఇప్పుడు సెన్సేషన్ అవుతుంది, రెండో పెళ్లి చేసుకున్న Sampoornesh Babu 2020లో అనుష్క గుండె మోని.
అచ్చ బాబోయ్!
సో ఇన్స్టాలో సర్చింగ్ బాగా పెరిగిపోతాయి ఆ పేరు వద్దు.
అసలు కూడా తెలియదు.
Super. Next family.
Family.
Okay, పాప.
పాప ఫంక్షన్.
ఓకే, నెక్స్ట్. బా, ఎన్ని క్యారెక్టర్లు కావాలో అన్ని క్యారెక్టర్.
ఈ ఫొటోస్ అన్న ఫస్ట్ లో అదేని ఆ జుట్టు ఉంది చూసారా?
ఇది ఆ పైన తాడు అన్న
పైన కాదు, థర్డ్ ఫోర్త్ ఫోటో ఉంది కదా, అది అసలు ఆ టైంలో ఫోటోలు తీసుకోవాలంటే అలా పిచ్చ అది ఉంటుండే.
వీరపా.
ఆ జుట్టు అలా పెంచుకొని అందరు మామూలుగా అప్పుడు ఫోటోలు అనగానే ఒక గ్రీన్ మ్యాట్ లేకపోతే ఆ మ్యాట్ దగ్గర అలా నిలబడి ఫోటోలు దిగారు.
ఓకే
నాకు అస్సలు స్టూడియోలో నాకు అస్సలు అప్పుడు ఇష్టం ఉండేది కాదు.
ఓకే.
కెమెరాని బయటికి తీసుకెళ్ళి ఎక్కడో చిన్న పొలాల మధ్యలో అక్కడ ఇక్కడ డిఫరెంట్ డ్రెస్ వేసుకొని అలా ఇష్టం బాగా.
ఇప్పటికి పొలం పని చేస్తుంటే పొలం ఉందా?
ఉందండి, ఉంది.
ఏమి వేస్తుంటారు ఎక్కువ?
వరి ఉంటుంది.
వరి వేస్తుంటారు. ఓకే, మీరే కోత కోయటం చేస్తూనే ఉంటారు.
అలాంటి ఏం లేదు, ఎప్పుడో సరదాగా వెళ్తుంటారు, చేస్తుంటారు.
ఓకే, బట్ లాస్ట్ టైం ఎప్పుడో టిఎన్ఆర్ గారు మీ ఇంటికి వచ్చినప్పుడు నేను చూశాను. ఇప్పటికీ అదే రేకుల షెడ్ కట్టారా?
తీసేసి మంచిగా కట్టా. కట్టాను.
బట్ ఆ లైఫ్ స్టైల్ బాగుంటది కదా పల్లెటూర్లలో.
అవునండి, అవునండి.
మీరు రెండు క్యాన్లు పట్టుకొని వాటర్ తేవటం
అవునవునవునవును. అది మంచి, అంటే స్వచ్ఛత ఉంటది. ఇంకా పల్లెటూర్లలో ఆ స్వచ్ఛత ఇంకా పాడైపోలేదు.
పాడైపోలే.
ఈ కల్మషాలు, కుట్రలు, కుతంత్రాలు ఏమి లేకుండా సాయంత్రం అయితే ప్రశాంతంగా ఇంకా పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుకుంటూ, సాయంత్రం పొద్దున్న అందరు పనికి వెళ్ళిపోయి సాయంత్రం ఆ జీవన విధానం బాగుంటది.
ఓకే, బాగుంటుంది.
అది చాలా ఇష్టం.
అందుకనే మీరు అక్కడి నుంచి హైదరాబాద్ కల్చర్కి అలవాటు పడలేదు.
<laughs> ఇంకా పర్లేదన్న, అంటే మన మట్టుకే జర్నీ చేస్తున్నాం.
ఈ ఓకే, ఎన్ని ఇల్లులు ఉంటాయి మొత్తం మీ ఊర్లో?
ఉంటే అన్న ఓటింగ్ ఇచ్చి 2000 చిల్లర ఉంటుంది.
2000 చిల్లర. ఓకే, సో డ్రింక్ అలవాట్లేదు కదా? ఉందా ఎప్పుడన్నా?
లైట్ ఎప్పుడెప్పుడు వేస్తున్నా అప్పుడు.
బీరా లేకపోతే mansion house?
<laughs> Whisky.
Whisky. Okay okay, next. Oh,
అప్పుడు రామోజీ ఫిలిం సిటీలో హృదయకాలేయం తర్వాత.
ఇంట్రడ్యూస్ చేసుకున్నారా? I'm Sampoornesh Babu, Telugu burning star.
అయితే గురువు గారితో ఫోటో దిగాలనుకుంటే మనకు ఎలా తెలియదు. అప్పుడు కరెంట్ తీగ సినిమా చేస్తున్నా. నేను గురుగారికి చెప్పా, మోహన్ బాబు గారికి, సార్ ఇట్లా ఈ రామోజీ ఫిలిం సిటీలో రజనీకాంత్ గారి మూవీ జరుగుతుంది సార్, ఒక ఫోటో తీసుకోవాలంటే అప్పుడు చెప్పారు. నేను అక్కడ వాళ్ళ మనిషికి చెప్తా ఎల్లమ్మా అని చెప్తే వెళ్ళి ఫోటో తీసుకొని వచ్చా.
ఓకే, సో ఇంట్రడ్యూస్ చేసుకున్నారా మిమ్మల్ని మీరు?
చేసుకుని చెప్పారు, Sampoornesh Babu Telugu film actor వస్తాడు అని గురుగారు చెప్పారు.
Okay ఓకే. సో Sampoornesh Babu ఇప్పుడు కరెంట్ తీగంటే గుర్తొచ్చింది, సన్నీ లియోన్ ఫియాన్స్ కదా, ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ విత్ సన్నీ లియోన్?
అవునన్నా. అవును. అంటే బట్ ఆవిడ నేను షూటింగ్ ముందు ఆవిడ ఏంటో తెలియదు నాకు. అందరు ఎవరు అడిగినా హీరోయిన్ హస్బెండ్ క్యారెక్టర్ అంటే అవునా అవునా అంటారు. నాకేం అర్థమయ్యేది కాదు, ఏంటి వీళ్ళు ఎవరైనా షాక్ రియాక్ట్ అవుతుర్రు అని.
ఓకే.
చేసిన తర్వాత అసలు గుడ్ ఎక్స్పీరియన్స్. అంటే ఆమెకు తెలుగు రాదు, మనకు ఇంగ్లీష్ రాదు కాబట్టి అది ఇంకా డైరెక్టర్ గారు చెప్పినట్టుగా అంతే చేసాము.
ఓకే.
ఫైన్. ఆ టైంలో ఆమెతో చేయడం
ఓకే, అప్పటి వరకు తెలియదు తను ఏం చేస్తారు,
తెలియదు, తర్వాత తెలిసింది.
ఓకే, సో మంచిగా మాట్లాడతారు.
నాకు అసలు ఇంకా మనోజ్ అన్న వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు బాగా చెప్పారు, Telugu star burning star Sampoornesh Babu అని.
Burning star. బట్ బాగుంది work experience with Sunny Leone.
fine.
Okay, so తన సినిమాల్లో యాక్ట్ చేయటం స్టార్ట్ చేసిన తర్వాత కంప్లీట్ గా తను చూసే విధానం మారిపోయింది అందరికి చెప్పాలంటే.
మారిపోయింది. మారిపోయింది. అంతకు ముందుకు సినిమాలో చూసిన దానికి చాలా డిఫరెంట్.
చాలా మారిపోయింది.
అంటే గౌరవం పెరిగిపోయింది ఆవిడ మీద.
గౌరవం పెరిగిపోయింది, అర్థం చేసుకునే విధానంలో ఉండాలి కానీ మనకి.
అవునవును.
సో అది
ఇప్పుడు షకీల గారు కూడా కొబ్బరిమట్లో మదర్ క్యారెక్టర్.
మదర్ క్యారెక్టర్ చెప్ప. అవును,
<laughs> అస్సలు నైస్ పర్సన్ ఎప్పటికీ.
అప్పుడప్పుడు సంపు మా ఈ ఫొటోస్ అన్ని చూసుకుంటారేమో.
<laughs> కాదు, మామూలుగా వస్తుంటాయి నా గ్రూపులలో వాటిలలో వీటిలలో ఈ ఫొటోస్ వీడియోస్ ఇవి చాలా తిరుగుతుంటాయి.
ఈ ట్రోలింగ్ చేసినప్పుడు మీ ఫోటో ఈ ఫోటో బాగా వస్తుంది.
<laughs> అవును.
నీ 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 కరెంట్ తీగ మెరుపు తీగ అనుకుంటా.
ఆ!
సూపర్. నెక్స్ట్ కిడ్స్, మీరు మర్చిపోయా, నాకు బాగా నచ్చేది ఏంటంటే వచ్చిన దాంట్లో హెల్పింగ్ నేచర్ చేస్తుంటారు.
అయ్యో! ఆ!
అది కోవిడ్ టైంలో కావచ్చు, లేకపోతే ఈ వరదలు వస్తుంటాయి కదా ఆ టైంలో, అండ్ ఎస్పెషల్లీ ఇలా ఎడ్యుకేషన్ గురించి ఇబ్బంది పడే వాళ్ళ గురించి, అండ్ ఆ కష్టాల నుంచి వచ్చారు కాబట్టి మన వంతు ఏదో ఒక సహాయం చెయ్యాలనేది.
అవును. అవును. యాహ్! అవును. చేయాలి అనేది ఒక చిన్న ఎక్కడో ఇప్పుడు మన దగ్గర డబ్బులున్నప్పుడు కష్టం వచ్చుడు కాదు. కష్టం వచ్చినప్పుడు మన వంతుగా ఒక మాట, కొంత డబ్బు, లేకపోతే ఏదో రకంగా కొంచెం హెల్ప్ చేయాలనేది బట్ ఇష్టం.
ఓకే.
అది నేను చాలా ఎక్కువ ఎంజాయ్ చేస్తాను. మీరు అన్నారు కదా! డ్రింక్ చేస్తారా? ఏది తాగుతారు అని. ఇది చేస్తే ఎంత ఎంజాయ్ చేస్తున్నా పక్కన పెడితే, నేను ఇలాంటివి చేసినప్పుడు మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తా.
ఓకే.
ఆ! అది ఇష్టం నాకు.
సో ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉంటారు.
ఇయర్ అని కాదన్న. మన దగ్గర ఉండాలి. వాళ్ళకి అవసరం పడాలి. మన దగ్గర కొంచెం అటు ఇటు అయినా ఇస్తుంటా.